Hi friends, welcome back to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ ఒక హెల్దీ టిఫిన్ ఐటమ్ జొన్న ఉప్మా. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న పదార్థంలో జొన్నలు నైట్ అంతా నానబెట్టుకుని ఉడికించుకోవాలి ఈ విధంగా. వెజిటేబుల్స్ ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని మనం పోపు వేసుకోవాలి. పోపు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుని కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఆలు, క్యారెట్, నేను కొన్ని శనగలు నానబెట్టుకుని ఉడకబెట్టుకున్నాను. ఇవి కూడా వేసుకుంటే మన రెసిపీ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఉడకపెట్టినవే కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఈ విధంగా వేగాక మనం ఉడకపెట్టుకున్న జొన్నల్ని వేసుకోవాలి. వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన జొన్న ఉప్మా రెడీ అయిపోయింది. టేస్ట్ కోసం మన నిమ్మరసాన్ని వేసుకుందాం. మన హెల్తీ బ్రేక్ఫాస్ట్ జొన్న ఉప్మా రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you.